Hi friends, welcome to Bharati YouTube channel. Friends, ఈరోజు పోలాల అమావాస్య, మహాలయ అమావాస్య అని కూడా పిలుస్తారు. కొందరు శ్రావణ మాసం లాస్ట్ అమావాస్య రోజు చేస్తారు, కొందరు వినాయక చవితి తర్వాత వచ్చే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. మేము మహాలయ అమావాస్య నాడే పోలాల అమావాస్య చేస్తాం. పోలమాంబ తల్లికి పూజ ఇది. ఇది సంతాన అభివృద్ధి కోసం చాలామంది పూజ చేసుకుంటారు. కొందరు కంద మొక్కను పెట్టి పూజ చేస్తారు. మాకు పెద్దవాళ్ళు ఈ విధంగానే పూజ చేయమని ఆనవాయితీగా చెప్పారు. అదే ఆనవాయితీతో మేము ఈ విధంగా పూజ చేసుకున్నాము. అందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు అండి. ఈ పూజలో ముఖ్యంగా 9 రకాల కూరగాయలతో కలిపిన పులుసు, బియ్యం పిండితో చేసే ఆర్ధి అన్నవి ఈ రెండు ముఖ్యంగా నైవేద్యాలు పెడతారండి. వాటితో పాటుగా వడపప్పు, చలిమిడి, పానకం ఇవి కూడా పెట్టుకుంటారు. ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.